అందరికీ నమస్కారం అండి. కాంతారా ఈ సినిమా గురించి కొంచెం ఇద్దరు ముగ్గురు గురించి కొంచెం బాగా మాట్లాడాలి. ఒకటి రిషబ్ సార్, ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ. ఆ స్క్రీన్ ప్రజెన్స్, ఆ లాస్ట్ షాట్ చూస్తుంటే ఇంత బియర్డ్తో దీంతో ఇప్పుడు ఇప్పుడు వేస్తే షో ఇప్పుడు వెళ్ళిపోవాలన్నట్టు ఉంది cinema. Extraordinary sir. And also ఈ సినిమా చూసిన ఒక ముగ్గురు నలుగురు ఇంపార్టెంట్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి స్పెల్ బౌండ్ అని సింగిల్ ఒక్క ఒక్క వర్డ్లో చెప్పారు అందరూ. ఎక్స్ట్రాడినరీ సినిమాని వాళ్ళు చెప్పింది మనస్ఫూర్తిగా నిజం అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమా ఖచ్చితంగా చాలా పెద్ద సినిమా అవుద్దని, పాన్ ఇండియా లెవెల్లో చాలా చాలా పెద్ద నెంబర్లు రికార్డ్ చేస్తుందని బలంగా నమ్ముతున్నాను. అలాగే హీరోయిన్ రుక్మిణి వసంతన్, తిను మా సినిమాలో కూడా prashanth neel గారు ntr గారి సినిమాలో కూడా హీరోయిన్ తిను. తాను పర్ఫార్మెన్స్ దగ్గర నుంచి చూసాం, ఎక్స్ట్రాడినరీ. మేము మా అన్న ntr గారికి సరిపోయే అట్లీస్ట్ దగ్గరలో వచ్చే హీరోయిన్ ఎవరున్నారా అని నెలల తరబడి ఎతికితే తను ఒక్కటే కనపడింది మాకు. Extraordinary performer. So at least అన్నంత కాకపోయినా ఎయిటీ పర్సెంట్ మీరు ఇవ్వగలరని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అలాగే ఈ సినిమాలో నెక్స్ట్ మాట్లాడాలంటే cast and crew, extraordinary casting. వాళ్ళ డిఓపి వర్కే కానీ, టెక్నీషియన్స్ వైజ్ డిఓపి గారు కానీ, ఆర్ట్ డిపార్ట్మెంట్ కానీ, every single department excel extraordinary కనపడుతుంది. ఇంకా కమింగ్ టు హొంబలే ప్రొడక్షన్స్, హొంబలే విజయ్ గారు, చెల్వాగౌడ గారు ఇద్దరు పది సంవత్సరాలు కష్టపడి అచీవ్ చేస్తే, ఏదన్నా పెద్దోళ్ళు ఏదన్నా బిగ్ బ్యానర్ ఏదన్నా అచీవ్ చేస్తే వాళ్ళు పది అవసరం లేదు ఐదు చాలన్నారు. ఫైవ్ ఇయర్స్లో they have achieved a lot. K G F one, two, మొన్న నరసింహ, అంతకుముందు సలార్, ఇప్పుడు కాంతారా వన్, కాంతారా టూ, రేపు వాళ్ళు తీసే సినిమాలు ఇక ఆ లిస్ట్ నేను చెప్పకూడదు. ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ సినిమాలు. Congratulation sir for what you have achieved, super. Next ఇక హొంబలే పెద్ద ఇవాళ మిస్ అవుతున్న క్లోజెస్ట్ ఫ్రెండ్ మా అందరికీ, ఇక్కడ ఈవెంట్లో మిస్ అవుతున్న విజయ్ గారికి ఎక్కడున్నా సరే సార్ ఆల్ the best. మీరు ఆల్రెడీ కొట్టేశారులేండి, we are missing you here in this event అండి. మాకు హొంబలే ఫిలిమ్స్కి మైత్రి మూవీస్కి కామన్ ఫ్రెండ్, మా ఇద్దరిని బాగా క్లోజ్ చేసిన ఫ్రెండ్ ఇవాళ మిస్ అవుతున్నారు. ఏదో చిన్న పర్సనల్ పని ఉండి. ఆయనే prashanth neel, మా డైరెక్టర్ prashanth neel గారు. ఇకపోతే అందరి గురించి మాట్లాడినట్టున్నా, ఇక మా అన్న యంగ్ టైగర్ ntr గారి గురించి ఆయన ఫ్రెండ్షిప్ రిషబ్ గారిని ntr గారిని పక్కన పక్కన చూస్తే రియల్లీ అసలుకి వాళ్ళిద్దరు ఎంత close, brothers from different mothers, అసలు వాళ్ళిద్దరూ ఎంత క్లోజ్గా ఉంటారంటే అసలు మీ పర్సనల్గా మేము చూసాం కాబట్టి చెప్తున్నాం. అలాగే పర్ఫార్మెన్సులు కానీ ఇది కానీ ntr గారి గురించి మీకు తెలుసు, ఇప్పుడు రిషబ్ గారి పర్ఫార్మెన్స్ కూడా చూస్తారు, ఎక్స్ట్రాడినరీగా చేశారు ఈ సినిమాలో. అలాగే ఈ ఈవెంట్కి ntr గారు వచ్చినందుకు మీరు అందరూ ఆయన మాట్లాడాలని ఎదురు చూస్తారు. అలాగే ఇక మేము ఎక్కువ సాగదీయకుండా thank you very much. ఇంకా మా సినిమా గురించి ఒక ముక్క ఇక్కడికి వచ్చి చెప్పాలి కాబట్టి నెక్స్ట్ మంత్లో షెడ్యూల్ బిగిన్ అయితే అన్ఇంటరప్టెడ్గా సినిమా అయిపోతుంది. మేము మీకు ప్రామిస్ చేసినట్టు బెస్ట్ రిలీజ్ బెస్ట్ డేట్లోనే మేము అనుకున్న దానికే అచీవ్ చేయగలం అనుకుంటున్నాం. సినిమా అయితే ఇంకా కా- మీ ఆ, ఆలోచనకు వదిలేసాం. అది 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 వేరే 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 లెవెల్. ఇక thank you very much Hombale Films and each and every one who are here, and also మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. Thank you very much.